భారతీయ జనతా పార్టీకి పునాది లాంటి అంత్యదయ సిద్ధాంతాన్ని ప్రస్తుత నాయకత్వం అంతా తొంగలో తొక్కుతూ వ్యక్తిగత ప్రయోజనాలే లక్ష్యంగా సాగుతున్నదని పంజా విజయ్ కుమార్ అన్నారు. జిల్లాలోని నిజాంపేటకు జడ్పీటీసీగా, జిల్లా కేంద్రమైన మెదక్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి మచ్చలేని నాయకుడిగా గుర్తించబడ్డ ఆయన ఈరోజు బీజేపీకి క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేసిన అనంతరం మాట్లాడుతూ, బీజేపీలో బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతూ వస్తుందని తెలుపుతూ, హిందుత్వమే ప్రాణంగా కొనసాగిన బీసీ బిడ్డ అయిన రాజాసింగ్ రాజీనామాను ఓవైపు ఆమోదించడం, బీసీలకు ఇవ్వాల్సిన రాష్ట్ర అధ్యక్ష పదవి ఓసీలకు ఇవ్వడంతో పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ తీవ్ర నిరాశ నిస్పృహలకు లోనయ్యారని తెలుపుతూ, ఇవన్నీ చూసి తట్టుకోలేక తన అభిమానులు కార్యకర్తల అభిప్రాయం మేరకు పార్టీ వీడక తప్పని పరిస్థితుల్లో పార్టీ వీడుతున్నానని తెలిపారు. తొందరలో తన భవిష్యత్తు కార్యాచరణ తెలపగలనని టీమ్ ఆర్సీ న్యూస్తో పంజా విజయ్ కుమార్ ఈ సందర్భంగా తెలిపారు.
జై శ్రీరామ్. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి నా భారతీయ జనతా పార్టీ ప్రైమరీ మరియు యాక్టివ్ మెంబర్షిప్ రిజిగ్నేషన్ లెటర్ను పంపించడం జరిగింది. ఇప్పుడే స్టేట్ ఆఫీస్ కూడా పంపించాను. మొదటగా పత్రికా మిత్రులకు, పాత్రికేయులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు, భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. చాలా రోజులుగా పార్టీలో కొంత సందిగ్ధత నెలకొనడం, కొంతమంది కావలసి భారతీయ జనతా పార్టీ ఏదైతే సిద్ధాంతంతో వచ్చిందో ఆ సిద్ధాంతాలను తొంగలో నొక్కి వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసము పార్టీని వాడుకుంటూ ఏదైతే అంత్యోదయ సిద్ధాంతంతో పార్టీ నిర్మితమైందో దాన్ని ఈరోజు తుంగలో తొక్కడం జరుగుతుంది. ఎన్నో ఆశలతో మోడీ గారి నాయకత్వంలో మేము పనిచేయాలని చెప్పేసి పార్టీలో జాయిన్ అయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతోమంది కార్యకర్తలను, నాయకులను కలిసి గత రెండు ఎలక్షన్లలో అటు ఎమ్మెల్యే ఎలక్షన్స్, అటు ఎంపీ ఎలక్షన్లలో అలుపెరగని పోరాటం చేసి అంతమందిని కలిసి కూడా ఆ రోజు మేము పార్టీని ముందుకు తీసుకుపోవడంలో పనిచేసినాం.
ఈరోజు ఒక ఎంపీ గెలిస్తే చాలామంది బతుకులు బాగుపడతాయి, ఎంతోమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అదవుతారని చెప్పి నమ్మినాం. కానీ ఈరోజు సిద్ధాంతపరంగా చూసినట్టున్నట్టుంటే ఏదైతే అంత్యోదయ సిద్ధాంతంతో మేము మొదలైనామో అది ఈరోజు చూస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీలో జరగడం లేదు. ఎప్పటి నుంచో మన భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం తెలంగాణలో బీసీ సిద్ధాంతాన్ని, బీసీ వాదాన్ని గట్టిగా వినిపిస్తామని చెప్పేసేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పి ఎన్నో సందర్భాలుగా చెప్పారు. ఈ మధ్య జరిగినటువంటి పరిణామాలలో గ్రహించినట్టయితే తెలంగాణకు కాబోయే చీఫ్ ఒక బీసీ అని చెప్పేసి అనడం జరిగింది. అదేవిధంగా మనం తెలంగాణలో చాలా సందర్భాలలో మాట్లాడుకుంటూ కాంగ్రెస్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ను నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు బీసీలకు అత్యధికంగా పెద్దపీట వేయాలని చెప్పేసి మాట్లాడినప్పుడు భారతీయ జనతా పార్టీ దీన్ని సీరియస్గా జనాలకు తీసుకుపోవడం జరిగింది. కానీ ఈరోజు జాతీయ నాయకత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, స్థానికంగా చూస్తున్నటువంటి చర్యలు కానీ బీసీలకు పట్ల తీవ్ర అన్యాయం జరుగుతుందనేది ప్రతి కార్యకర్తలో కూడా గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తున్నటువంటి నగ్న సత్యం. కాబట్టి మొన్నటి మొన్న రాజాసింగ్ గారు పార్టీకి రాజీనామా చేస్తే పార్టీ పెద్దలు పిలిచి తనకు సర్ది చెప్తారనుకున్నట్టుంటే తన రాజీనామాను, ఒక బీసీ బిడ్డ రాజీనామాను ఆమోదించడం, అదేవిధంగా తెలంగాణకు బీసీ చీఫ్ను ప్రకటించకపోవడం, గతంలో కూడా బీసీ స్టేట్ చీఫ్ను మార్చి అగ్రవర్ణాలకు ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా కూడా మనసు కలిసివేస్తుంది, బాధ పెరిగిపోతుంది. కాబట్టి అందరికి సమన్యాయం అనే వాళ్ళు ఈరోజు ఆ సమన్యాయం చేయడంలో ఎక్కడో విఫలమవుతున్నారు, పార్టీ సిద్ధాంతాలను ఎక్కడో తుంగలో తొక్కుతున్నాము అనే బాధతో ఇప్పటికైనా జాతీయ నాయకత్వం, అదే రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం మారి ప్రజల యొక్క గ్రౌండ్ లెవెల్ నాయకుల యొక్క రూట్ లెవెల్ కార్యకర్తల యొక్క అభిప్రాయం మేరకు పనిచేసినట్టుంటే పార్టీ బతుకుతుంది తెలంగాణలో, లేకపోతే పార్టీ సజీవ సమాధి అవుతుందనే బాధతో ఈరోజు నేను నా రాజీనామాను సమర్పిస్తున్నాను. ఇప్పుడే స్టేట్ ఆఫీస్ కూడా గౌరవనీయులు మొన్ననే కొత్తగా ఏర్పడినటువంటి ఛార్జ్ తీసుకున్నటువంటి రామచంద్రరావు గారికి పంపడం జరిగింది. అదేవిధంగా మెదక్ జిల్లా ఆఫీసుకు కూడా నా రిజిగ్నేషన్ను పంపించడం జరిగింది.
ఇప్పుడు ఇకనైనా భారతీయ జనతా పార్టీ మేల్కొని కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా ఏదైతే సిద్ధాంతం మీద నిర్మితమైందో అంత్యోదయ సిద్ధాంతాన్ని పాటిస్తారని నమ్ముతూ, నా బాధాకరమైన హృదయంతో ఈరోజు భారతీయ జనతా పార్టీకి గుడ్ బై చెప్పడం జరుగుతుంది. తదుపరి నా యొక్క కార్యాచరణను అతి త్వరలో ప్రకటిస్తాను. అతి త్వరలో మీడియా ముందు కూడా వచ్చి నేను మాట్లాడతానని చెప్పి తెలియడం జరుగుతుంది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.